ఏపీ విభజన చట్టంలోని అంశాలు పెండింగ్లో ఉండటం, కౌంటర్ సిగ్నేచర్ పర్మిషన్లు జారీ కాకపోవడంతో పదేళ్లుగా లారీ యజమానులు పడరాని పాట్లు పడుతున్నారు. రెండు రాష్ట్రాల్లో ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్నా వారికి ప్రయోజనం దక్కలేదు. ఐదేళ్ల క్రితం తెలంగాణ ప్రభుత్వం దయ తలిచినా అప్పటి ఏపీ సీఎం జగన్ మాట మడతేశారు. ఈ నెల ఆరున తెలుగు రాష్ట్రాల సీఎంలు సమావేశం కానున్న వేళ తమ కష్టాలు తీర్చాలంటూ మరోసారి లారీ యజమానులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల సరకు రవాణా వాహనాలు పైసా పన్ను లేకుండా సరకు తరలించేవి. రోజూ వేలాది సరకు రవాణా వాహనాలు మూడు ప్రాంతాల మధ్య తిరుగుతూ ఉండేవి. రాష్ట్ర విభజన అనంతరం లారీ యజమానులకు కష్టాలు మొదలయ్యాయి. కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ విధానాన్ని రెండు రాష్ట్రాలు అమలు చెయ్యాలని పదేళ్లుగా వేడుకుంటున్నా పట్టించుకోవడం లేదన్నదే లారీ యజమానుల ఆవేదన.
మన స్టేట్లో రోడ్లు ఏ రోడ్డు ఏ ప్లేస్కి వెళ్ళినా ఏ ప్రాంతంకి వెళ్ళినా రోడ్లు విపరీతంగా దారుణంగా ఉన్నాయి. లారీ టైర్లు కానీ అన్ని విధాలా లారీకి మన రవాణా రంగ లారీలకి విపరీతంగా నష్టమే కానీ లాభం చేకూర్చే పని ఏం లేదు. ఈ కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ ఒకటండి మెయిన్ ముఖ్యంగా అంశం ఏంటంటే ఇప్పుడు కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్. ఈ కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ వలన మన తెలంగాణ స్టేట్ బళ్ళు మన స్టేట్కి వచ్చి అన్లోడింగ్ లోడింగ్ చేసుకునేటట్టు వెసులుబాటు కల్పించాలండి. మన స్టేట్ బళ్ళు ఆ స్టేట్కి వెళ్ళి అన్లోడింగ్ లోడింగ్ చేసుకునే వెసులుబాటు కల్పించడం వలన రెండు స్టేట్లకి ఆదాయం కూడా పెరుగుతుంది. అందుకని అది కూడా రేపు ఈ అంశంలో అది కూడా పొందుపరచవలసిందిగా మేము అసోసియేషన్ తరఫున కోరుతున్నామండి. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు కట్టాలి కదండి ట్యాక్స్. నేషనల్ ట్యాక్స్ కట్టడం వలన దామాషా ప్రకారం మనకి స్టేట్కి వచ్చేది వెయ్యి రూపాయలు, ఆ తెలంగాణ స్టేట్కి వెయ్యి రూపాయలు అమౌంట్ వెళ్తుంది. అదే కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ ఒకటి తీసుకుంటాం వల్ల సంవత్సరానికి లారీ ఓనర్ ఐదు వేల రూపాయలు కడతారు. డైరెక్ట్ మన స్టేట్కి గవర్నమెంట్కి వచ్చేస్తుంది ఐదు వేల రూపాయలు. రెండు స్టేట్ల ఇన్కమ్ పెరుగుద్ది, లారీ యజమానికి కూడా బడ్డెన్ తగ్గుద్ది, బరువు తగ్గుద్ది.
కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్లతో ఇరు రాష్ట్రాల్లోని వేల మంది లారీ యజమానులకే కాదు, ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం పెరుగుతుందని లారీ ఓనర్లు చెబుతున్నారు. నేషనల్ పర్మిట్ల కన్నా కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ ద్వారా రెండు రాష్ట్రాలకు రాబడి వస్తుందని అంటున్నారు.
కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ అంటే అది ఎక్కడైనా ఆ స్టేట్లో అయినా సరే ఎత్తి దింపుకోవచ్చు. దానికి ఖర్చు కూడా తగ్గడానికి కారణం ఏంటంటే నేషనల్ పర్మిట్ వచ్చేటప్పటికి దానికి కలర్ ఫిట్నెస్ కానీ ఏ దానికి కొన్ని నామ్స్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కొంచెం లారీ యజమానులు తక్కువ దూరం తిరిగే వాళ్ళకి ఆ పర్మిట్ ఖర్చు బాగా ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనా సింగిల్ పర్మిట్ అనేది ఉంటే రవాణా రంగానికి చాలా మేలు చేసే విధానం ఉంటుంది. కంపల్సరిగా మన దగ్గరలో నైబర్ స్టేట్ తెలంగాణ కాబట్టి పది సంవత్సరాల నుంచి మనకి విడిపోయినా కానీ ఇంతవరకు ఏమి ఈ రవాణా రంగాన్ని పట్టించుకోకపోవడం చాలా బాధాకరం.
పర్మిట్ల జారీపై చంద్రబాబు సానుకూలంగా ఉండడం, ఈ నెల ఆరున తెలంగాణ సీఎంతో ఆయన సమావేశం కానుండడంతో లారీ యజమానుల్లో ఆశలు చిగురించాయి. తెలంగాణ ప్రభుత్వాన్ని ఒప్పించి పర్మిట్లు జారీ చేయించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
సహజంగా భారతదేశంలో ఏ సరిహద్దు రాష్ట్రానికైనా ఈ కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్లు అది ఆనవాయితీగా అన్ని రాష్ట్రాల్లో అమలు జరుగుతూ ఉంది. కానీ మరి ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాలుగా కలిసి ఉన్న మన ఆంధ్రప్రదేశ్ మన రెండు వేల పద్నాలుగులో విడిపోయిన కానించి గత పది సంవత్సరాల నుంచి మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేశాము. ఇప్పటికి రెండు ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు మళ్ళీ మూడోసారి మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి ఈ సందర్భంలో కూడా మొన్న యువగళం సందర్భంలో నారా లోకేష్ గారు కూడా ఈ మా రవాణా రంగ సమస్యలో భాగంగా ఈ సమస్య కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాం. ఇప్పుడు ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి లేఖ రాసిన దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎవరికి వాళ్ళు మా ఆదాయం తగ్గిపోతుందని చెప్పి ఆలోచిస్తున్నారే కానీ మేము చెప్పింది వాళ్ళు వినే పరిస్థితులు లేరు. ఇప్పుడు నేషనల్ పర్మిట్ కాకోకుండా మనకి సిఎస్ పర్మిట్ కానీ ఉంటే ఐదు వేల రూపాయలు కట్టుకుని సంవత్సరం తిరుగుతారు. ఈ ఐదు వేల రూపాయలు డైరెక్ట్గా మనం ఇప్పుడు తెలంగాణ వాళ్ళైతే ఆంధ్ర గవర్నమెంట్ కడతారు, ఆంధ్ర వాళ్ళైతే తెలంగాణ గవర్నమెంట్ కడతారు. ఈ డైరెక్ట్గా ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వాలకు జమ అయిపోతాయి. అదే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక లారీకి పదహారు వేల ఐదు వందల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తాయి నేషనల్ పర్మిట్ బండికి. అక్కడి నుంచి ఇది రావాలంటే అన్ని రాష్ట్రాలకి సమానంగా పంచుకుంటూ వచ్చేసరికి సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మనకి పంపిణీ జరుగుతుంది.
కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్ల జారీతో సంక్షోభంలో ఉన్న లారీ పరిశ్రమకు కొంత ఊరట వస్తుందని, పదేళ్ల పోరాటం ఫలిస్తుందని లారీ యజమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.